హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇవాళ శనివారం కదండి, శనివారం రోజు పూజా వీడియోతో మీ ముందుకు వచ్చాను. నార్మల్గా అయితే శుక్రవారం రోజు నేను కలశం పెట్టేదాన్ని. గురువారం రోజు పూజా సామాగ్రి అంతా నీట్గా క్లీన్ చేసి, దేవుడి పటాలన్నీ నీట్గా క్లీన్ చేసి, గంధం బొట్లు కుంకుమ బొట్లు ఏర్పాటు చేసుకునేసి శుక్రవారం రోజు కలశం పెట్టేసి పూజని చేసుకుంటూ ఉండేదాన్ని. కానీ మొన్న గురువారం రోజు వీలు అవ్వలేదండి. నిన్న శుక్రవారం రోజు ఇంకా కలశం కదిలేం కదా, అలాగనే పూజ గదంతా కూడా మనం తుడవం కదా, అందుకనేసి ఇవాళ శనివారం కదండి. మా ఇంటి దేవుడు వచ్చేసి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇంతకుముందు కలశం ఊర్లో అత్త పెట్టేటప్పుడు నేను ఊరికి శనివారం రోజు దేవుడి పటాలన్నీ తుడిచేసి బొట్లు పెట్టుకుని పూజ చేసుకునేదాన్ని. అందుకని ఇవాళ శనివారం రోజే కలశం పెట్టొచ్చు కదా అనేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేయడానికి కొంచెం వీలు అవ్వలేదండి. అందుకని కొంచెం లేట్గానే లేచేసి పూజని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడున్న పూజా సామాగ్రి అంతా వారం పొడుగుతకు వాడిన పూజా సామాగ్రి అండి, పక్కన ఉండేటివి అనమాట, ఆ పూజ గదిలోటి కాదు. అందుకనేసి నిన్న ఈవినింగ్ అన్ని క్లీన్ చేశానండి. దేవుడి ప్రసాదాలకు యూజ్ చేసినవి, తర్వాత దీపాలు, ఇత్తడి దీపాలు, వెండి దీపాలు, అలాగనే ఇక్కడనే ఉంచండి లక్ష్మీనారాయణల దీపం. మీరు చాలా మంది అడుగుతుంటారు ఎక్కడ తీసుకున్నావు అక్క అని దీపం వెలిగించినప్పుడల్లా, నేను ఎప్పుడైనా పూజా వీడియో షేర్ చేసినప్పుడల్లా. ఇది వచ్చేసి నేను తిరుపతిలో తీసుకున్నానండి. ఇవన్నీ పక్కన ఉండేటివి కదండి, అన్నీ ఒకటేసారి ఇంకా పూజ గదిలో ఉన్న పూజా సామాగ్రి అన్నీ కలిపేసి ఒకటేసారి క్లీన్ చేయాలంటే దగ్గర దగ్గర రెండు గంటలు టైం ఎక్కువగా తీసుకుంటుందండి నాకు పూజ చేసుకోవాలంటే. అందుకనేసి కొన్ని సపరేట్గా ఉండేటివన్నీ నిన్న ఈవినింగ్ నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు పూజ గది అంతా ఫస్ట్ నీట్గా తుడవాలి, తర్వాత కలశం మార్చాలి, కలశం నీట్గా క్లీన్ చేయాలి, తర్వాత పూజా సామాగ్రి అంతా ఉన్నాయి, దీపాలు అందు, తర్వాత అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి, తర్వాత వినాయకుని విగ్రహం ఉంది, అవన్నీ కూడా ఫస్ట్ నీట్గా క్లీన్ చేయాలి. పూజ గది అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత దేవుడి పటాలన్నీ నీట్గా క్లీన్ చేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత కలశం పెట్టాలి. చాలా పని ఉంటుంది కదండి. ఈ పని అంతా గురువారం రోజు నేను క్లీన్ చేసే పని అంతా క్లీన్ చేసిన తర్వాత శుక్రవారం ఎర్లీ మార్నింగ్ పూజ అనేది చేస్తుండేదాన్ని. మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ మామయ్య కొంచెం హెల్త్ బాగాలేదని మీకు కూడా తెలుసు కదండి, కొంచెం ఇంట్లో వీలు అవ్వలేదన్నమాట. అందుకనేసి శనివారం రోజు ఎర్లీ మార్నింగ్ ఈ విధంగా నేను పూజ చేసుకుందాం అనేసి కలశం తీసానండి. కలశాన్ని అయితే ఒక మూడు సార్లు కదిలించిన తర్వాత ఇంకా కలశం తీసాను. తర్వాత ఇలా కలశం కింద బియ్యం ఉంటాయి కదండి, మనం ఎప్పుడన్నా మళ్ళీ పూజ చేసేటప్పుడు శుక్రవారం రోజు కానీ శనివారం రోజు కానీ పాయసం చేసి అమ్మవారి నైవేద్యంగా సమర్పించేసి కొబ్బరికాయ కొడితే సరిపోతుందండి. ఈ పసుపు కుంకుమ పెట్టిన స్టాండ్స్ మీకు చాలా మంది అడుగుతున్నారు, ఇవి కూడా తిరుపతిలోనే తీసుకునేటివేనండి.
అసలు ఈ మధ్య ఎందుకోనండి చాలా తొందరగా బ్లాక్ అయిపోతున్నాయన్నమాట. వెండివైతేనేమి, ఇలా ఇత్తడి పూజా సామాగ్రి అయితేనేమి ఎక్కువగా ఎండల వలన నాకు అర్థం కాలేదండి. ఇదిగోండి పూజా సామాగ్రి అంతా తీసుకొనొచ్చాను. టబ్‌లో పెట్టేశాను. ఇది చూడండి. వారం కూడా అవ్వలేదు. ఎంత నల్లగా అయ్యాయి చూడండి. అంటే వారం అయిందేమోనండి. శ్రీరామనవమి అప్పుడు క్లీన్ చేశాను. ఇది చూడండి. ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేయాలి. వెండి పూజా సామాగ్రి సెపరేట్ చేయాలి. తర్వాత ఇత్తడి పూజా సామాగ్రి సెపరేట్ చేయాలన్నమాట. కలశము, అలాగనే అమ్మవారి దీపము, ప్రసాదపు గిన్నెలు అన్నీ ఉన్నాయి. ఇంకా వెండి పూజ సామాగ్రి క్లీన్ చేసేదానికి అక్కడ సపరేట్‌గా బాండీలో కొన్ని వాటర్ తీసుకున్నాను. తర్వాత దేవునికి ప్రసాదంగా శనగపప్పు పాయసం ప్రిపేర్ చేద్దామనేసి ఇలా గిన్నెలో శనగపప్పు నానబెట్టి పెట్టానండి. అలాగనే స్టవ్‌ను కూడా నీట్‌గా తుడిచేసిన తర్వాత ఇలా పసుపు, కుంకుమ వేసి కొంచెం ముగ్గనేది వేసుకున్నానండి. ఇదిగోండి. ఎందుకంటే ఇప్పుడు దేవునికి ప్రసాదం ప్రిపేర్ చేస్తాం కదండీ! అందుకనేసి స్టవ్‌ను నీట్‌గా తుడిచిన తర్వాత ఇలా ముగ్గు వేసుకున్నామనుకోండి స్టవ్ పవిత్రంగా ఉంటుంది కదా! మంగళవారము, శుక్రవారము లేకుంటే ఇలా శనివారం పూజ చేసేటప్పుడు తప్పకుండా మన కిచెన్ అంతా నీట్‌గా క్లీన్ చేసిన తర్వాత ఇలా స్టవ్‌ను కూడా శుభ్రం చేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత శనగపప్పు పాయసం కోసం గిన్నెలో శనగపప్పు నానబెట్టేసి వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేసానండి. నార్మల్‌గా అయితే కనుక ఇంకా తొందరగా ప్రిపేర్ కావాలంటే మనం కుక్కర్‌లో శనగపప్పు వేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఎలాగో కొంచెం లేట్ అవుతుంది కదా! మళ్ళీ కుక్కర్‌లో ఎందుకులే అనేసి అదిగోండి కొంచెం గిన్నెలో వేసి పెట్టేసాను. పాలొచ్చాయి. ఓ వైపు పాలు స్టవ్ మీద పెట్టాను. ఇంకోవైపేమో బాండీలో నీళ్ళు స్టవ్ మీద పెట్టాను. ఇంకోవైపు శనగపప్పు పాయసం కోసం శనగపప్పు స్టవ్ మీద వేసానండి. తర్వాత ఇక్కడ వెండివి అలాగే ఇతర పూజా సామాగ్రి ఉన్నాయి కదండీ! అవన్నీ సెపరేట్ చేస్తున్నాను. ఎప్పుడైనా గానీ ఇలా ఎక్కువగా నల్లగా మారిన వెండి పూజా సామాగ్రి క్లీన్ చేయాలి. చాలా బాగా ఆహ్, మనకు మంచి కాంతివంతంగా వస్తాయి చూడండి. కొత్త వాటిలాగా అలా రావాలంటే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇలా సిల్వర్ ఫాయిల్ అనేసి మనకు అమెజాన్‌లో అలా దొరుకుతుందండి. నేను లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. బాగా కొంచెం నీళ్లు మరగడానికి వచ్చినప్పుడు ఇలా కొంచెం సిల్వర్ ఫాయిల్ మనం ఎన్ని పూజా సామాగ్రి వాడుతున్నాము దాన్ని బట్టేసి ఎంత బ్లాక్ అయ్యే దాన్ని బట్టేసి కొంచెం ఎక్కువ యాడ్ చేసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు వంట సోడా యాడ్ చేసి కొంచెం విమ్ లిక్విడ్ యాడ్ చేశానండి. నీళ్ళు బాగా మరగడానికి వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇలా వెండి పూజ సామాగ్రి బాగా బ్లాక్ అయినదంతా ఇందులో వేసేసిన తర్వాత కొంచెం చల్లారనిచ్చేసి మనం క్లీన్ చేసుకుంటే ఈజీగా నీట్‌గా క్లీన్ అయిపోతాయండి. ఎక్కువసేపు మనం క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇదిగోండి పూజ సామాగ్రి అంతా ఇందులో వేసాను. ఇలా వేసి అలా తిప్పంగానే చూడండి మొత్తం బ్లాక్ అంతా పోతుందండి. ఇంకా అది కొంచెం చల్లారే లోపల ఇదిగోండి పూజ గదికి వచ్చేసి పూజ గది అంతా నీట్‌గా తుడిచేసి, అలాగే దేవుడి పటాలన్నింటినీ కూడా నీట్‌గా తుడిచేసి, గంధం బొట్లు పెట్టేసి, కుంకుమ బొట్లు పెట్టేసి, అలాగనే అమ్మవారికి కూడా కొంచెం అభిషేకం చేసి, తర్వాత స్టాండ్‌లు కూడా ఇలా నీట్‌గా తుడిచేసి, అంతా పూజ గది అంతా నిండుగా నీట్‌గా ఉండేటట్టుగా ఆర్గనైజ్ చేశానండి. పూజ గది ఇరువైపులా గోడలు చూడండి ఎంత నీట్‌గా ఉన్నాయో. మీరు చాలామంది అడుగుతుంటారు, డై మీరు డైలీ పూజ చేస్తారు కదక్కా! పూజ చేసినప్పుడు మనము దీపాలు వెలిగిస్తాము. తర్వాత హారతి అందిస్తుంటాము. పూజ గదంతా బ్లాక్‌గా అవుతుంది కదా! మీరెలా మెయింటైన్ చేస్తారు? ఏం లేదండి. కొంచెం వేడి నీళ్ళలో విమ్ లిక్విడ్ యాడ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తుడుచుకొని వస్తాననమాట. అంతే ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం ఉండదు. పూజ గది తెల్లగా తళతళ మిలమిల మెరుస్తూ ఉంటుంది. వీక్లీ వన్స్ ఖచ్చితంగా మనం ఇలా క్లీన్ చేసామనుకోండి, మనం డైలీ దీపారాధన చేసేటప్పుడు కూడా పూజ గది మనకు అందిన కాడికంతా నీట్‌గా తుడుచుకొని వచ్చామనుకోండి, ఎప్పటికీ అసలు మసి బారకుండా ఉంటుందండి.
ఇదిగోండి పూజా సామాగ్రి అంతా ఎంత తెల్లగా వచ్చాయో చూడండి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా శనగపప్పు కొంచెం ఉడకాలండి. ఇంకా మామయ్య కొంచెం లేట్ అవుతుంది కదా టిఫిన్ అనేసి నేను ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇడ్లీ పిండి బయట నుంచి తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేశానండి. పూజా సామాగ్రి అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా తుడిచేసాను. చూడండి ఎంత బాగా షైనీ షైనీగా వచ్చాయో. మనం కొత్తవి ఎలా ఉంటాయో వెండి వస్తువులు అలాగనే నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఎంత నల్లగా మారినటివైనా కానీ చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. అమ్మవారి దీపము, కలశము, తర్వాత ఈ కర్పూరం ప్లేట్ అండి. ఇది చూడండి ఎంత నల్లగా ఉండిందో కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో టూ త్రీ వీడియోస్ ఉన్నాయండి. మనము వెండి పూజ సామాగ్రి అయితేనేమి, ఇత్తడి పూజ సామాగ్రి అయితేనేమి నిమిషాలలో ఎలా క్లీన్ చేయాలనేసి మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా కలశం పెట్టేదానికి కలశం చెంబు కూడా ఇక్కడ గంధం బొట్లు, కుంకుమ బొట్లు, అలాగనే దీపాలన్నిటి కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెడుతున్నానండి. వారం పొడుగుతా అప్పుడప్పుడు దీపాలు అనేది మారుస్తుంటాను కదండి. అలా మార్చిన దీపాలు అన్ని పూజా సామాగ్రి ఎక్కువగా ఉంటాయి కదా, అవన్నీ కూడా గురువారం రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అలా క్లీన్ చేస్తుంటాను. ఇంకా నేను ఎలా కలశం ఏర్పాటు చేసుకుంటానంటే ఇదిగోండి ఇలా కొంచెం మనం కంకణ దారం చేసిన తర్వాత నిండుగా శుద్ధ జలం పోసిన తర్వాత కలశం చెంబులో తర్వాత పసుపు, కుంకుమ, తర్వాత జవ్వాది పౌడరు, నాలుగు యాలకలు, తర్వాత కొన్ని అక్షింతలు, తర్వాత ఒక వన్ రూపీ కాయిన్, తర్వాత పచ్చకర్పూరము, తర్వాత ఒక పువ్వు వేసి అమ్మవారికి ఏవేవి ప్రీతిపాత్రమైనట్టు అవన్నీ ఇలా కలశం చెంబులో యాడ్ చేస్తామండి. తర్వాత ఐదు తమలపాకులు కానీ, లేకుంటే ఐదు మామిడాకులు కానీ, మూడు తమలపాకులు కానీ, లేకుంటే మూడు మామిడాకులతో కానీ మనం కలశం అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడైతే తమలపాకులు అంతగా సరిగ్గా రావట్లేదండి. అందుకని మా చెట్టుకున్న మామిడాకులతోనే ఇదిగోండి కలశం అనేది ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాను. కలశానికి అయితే నేను ఒలవన్ టెంకాయని పెట్టేస్తానండి. తర్వాత అమ్మవారికి ఇదిగోండి ఇలాంటి ముఖాలం ఉందన్నమాట. చాలా రోజుల నుంచి ఈ ముఖాలం నేను ఇలా కలశానికి ఏర్పాటు చేస్తుండేదాన్ని. కలశానికి అలా పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి నా నల్లపూసల దండ అండి. అమ్మ వాళ్ళు మా పెళ్ళికి చేయించింది. ఇది అమ్మవారికే వేస్తున్నానండి. చాలా ఏళ్ళ నుంచి కూడా అమ్మవారికే ఇలా కలశధారణ అనేది చేస్తున్నాను. తర్వాత ఇంకా కలశం కిందికి అడుక్కు ఇదిగోండి చిన్నపాటి ప్లేట్లో ఇలా బియ్యం అనేది పోసాను. ఇంకా ఆ బియ్యం పైన కలశం అనేది ఏర్పాటు చేసుకుంటామండి. ఇలా కలశం ఏర్పాటు చేసుకున్న తర్వాత వారానికి అంటే ఇవాళ అయితే నేను శనివారం ఏర్పాటు చేశాను. లేకుంటే కనుక శుక్రవారం ఏర్పాటు చేసుకుంటే మళ్ళీ గురువారం రోజు కలశం అనేది తీసి మళ్ళీ శుక్రవారం రోజు ఏర్పాటు చేసుకుంటానండి. రేపు సరైన అంతే అనమాట. ఇవాళ శనివారం రోజు నేను కలశం పెట్టినా కూడా మళ్ళీ నేను నెక్స్ట్ గురువారం రోజు తీసేసి శుక్రవారం రోజు కలశం అనేది ఏర్పాటు చేసుకుంటానండి. మా ఇంటి దేవుడు వచ్చేసి అహోబల లక్ష్మీ నరసింహస్వామి కనుక నాకు గురువారం రోజు ఇలా కలశం పెట్టేదానికి వీలు అవ్వకుంటే శనివారం రోజైనా ఇలా కలశం అనేది పెట్టిస్తానండి. ఇవాళ అయితే కనుక పిండి దీపాలు ఏర్పాటు చేసుకుందామని బియ్యం పిండిలో కొంచెంగా బెల్లం అనేది యాడ్ చేసి ఇంకా తగినన్ని నీళ్ళు అనేది యాడ్ చేసి ఇదిగోండి పిండి దీపాలు అనేది ఇంకా తయారు చేశాను. ఇక్కడనేమో శనగపప్పు కొంచెం ఉడికిపోయిందండి.
మామూలుగా కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది కానీ గిన్నెలు అయితే కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మామయ్యకైతే ఇలా శనగపప్పు పాయసం అందు ఏం పెట్టట్లేదండి. మా వారికి శనగపప్పు పాయసం చాలా ఇష్టం అనమాట. అందుకోసం అనేసి మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు కొంచెం ఉడికిన తర్వాత ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల నుంచి మూడు స్పూన్ల వరకు గోధుమ రవ్వ అనేది యాడ్ చేశానండి. గోధుమ రవ్వ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే చిక్కగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే కొన్ని సగ్గుబియ్యం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ సగ్గుబియ్యం అనేది ఏమి యాడ్ చేయలేదండి. రవ్వ యాడ్ చేసిన తర్వాత చూడండి అంత దగ్గర పడింది కదా. రవ్వ ఉడికిన తర్వాత ఇంకా మనకు టేస్ట్కి తగ్గట్టుగా తగినంత బెల్లం అనేది యాడ్ చేస్తే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లమే తీసుకున్నాను కనుక ఇందులో ఎలాంటి డస్ట్ అనేది ఉండదు కనుక డైరెక్ట్గానే యాడ్ చేస్తున్నాను. మీరైతే వేరే బెల్లం అది తీసుకుంటే కనుక సపరేట్గా కొంచెం కరగనిచ్చేసి స్ట్రైనర్లో వేసేసి మాత్రమే తీసుకోండి, ఎందుకంటే అందులో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా. ఎందుకంటే బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఇంత గట్టి పడింది కదండి, కొంచెం లిక్విడ్ లెక్క అలా అవుతుంది. తర్వాత మనం పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. శనగపప్పు పాయసము కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుందండి. అలా అని మనం వాటర్ యాడ్ చేసామనుకోండి అంత టేస్ట్ అనిపించదు. అందుకని ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. కాసేపు మూత పెట్టేసరికి బెల్లం పూర్తిగా కరిగిపోయింది చూడండి. ఆర్గానిక్ బెల్లం కనుక కొంచెం కలర్ ఇలాగనే ఉంటుంది. మనం గోధుమ రవ్వ యాడ్ చేసిన వెంటనే బెల్లం అనేది యాడ్ చేయొద్దండి, అప్పుడు గోధుమ రవ్వ ఉడకదనమాట. గోధుమ రవ్వ ఉడికిన తర్వాత బెల్లం అనేది యాడ్ చేయాలన్నమాట. ఇంకా అక్కడ లో ఫ్లేమ్ పెట్టేసి ఇక్కడైతే నెయ్యి తాలింపు వేస్తున్నానండి. కొంచెం జీడిపప్పు వేసి జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొబ్బరి పొడి అనేది యాడ్ చేశాను. కొబ్బరి తురుంబట్టి కానీ లేకుంటే మిక్సీకి వేసి కానీ ఇలా నెయ్యిలో యాడ్ చేసి మనం వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ రెండు యాలకులు నూరేసి యాడ్ చేశానండి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత తగినన్ని పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అదే మనము పాలు వెంటనే యాడ్ చేసామనుకోండి విరిగిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత కాచి చల్లార్చిన పాలు తగినన్ని పాలు అనేది యాడ్ చేస్తే సరిపోతుందండి. మనకు టేస్ట్కి తగ్గట్టుగా తగినన్ని పాలు కలిపే సరిపోతుంది. కాచి చల్లార్చి పక్కన పెట్టిన పాలండి. ఇంకా పాలు వేసిన తర్వాత కూడా వెంటనే మిక్స్ చేయకుండా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలాగనే పక్కన పెట్టేసిన తర్వాత మూత తీసి స్లోగా మిక్స్ చేయాలండి. గబగబా మిక్స్ చేసిన ఏమవుతాయంటే పాలు విరిగిపోతాయి వేడికి. కానీ ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. శనగపప్పు పాయసం ఇలా పలచ పలచగానే ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇంకా దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పించేసి ఇంకా దీపాలు వెలిగించేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేశానండి. ఇవాళైతే ఐదు దీపాలు వెలిగించేసి పూజ చేశాను. రెండు పిండి దీపాలతో అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా నిండుగా అలంకరించేసి పూజ చేశానండి. ఏకహారతి ఇచ్చాను, పంచహారతి ముత్యాల హారతి ఇచ్చేసి అమ్మ అందరూ బాగుండేలా చూడమ్మా, అందరిలో మేము ఉండేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇదిగోండి శ్రీ లక్ష్మీనారాయణ దీపం వెలిగించేసేసి తర్వాత రెండు పిండి దీపాలు వెలిగించి పూజ చేశానండి. ప్రతి శనివారం రోజు నువ్వుల నూనెతో ఇలా దీపాలు వెలిగించేసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో ఏదన్నా శని ప్రభావం ఉన్నా కానీ, ఇంట్లో ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ అవన్నీ ఖచ్చితంగా దూరం అవుతాయండి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి అదే ఈ విధంగా పూజ చేసుకుని చూడండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుందండి. మనకు పూజ చేసినప్పుడు కలిగేంత ఆనందము మనము కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఏదన్నా కొన్నా కూడా అంత ఆనందం అనిపించదండి.
మనస్ఫూర్తిగా అమ్మవారి పైన, దేవుళ్ళ పైన మనసు లగ్నం చేసి ఒక్క నిమిషం పాటైనా కానీ, ఒక్క నిమిషం కానీ మన చేత కాకుండా కానీ అర నిమిషం పాటైనా కానీ మనస్ఫూర్తిగా అమ్మవారి పైన మనసు లగ్నం చేసేసి ఏదైనా మనం మనం సపరేట్గా అడగాల్సిన అవసరం కూడా ఉండదండి. అమ్మ నాకు ఈ కోరికలు ఉన్నాయి, ఇవి నెరవేర్చు, నాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇవి తీర్చు అని అడగాల్సిన అవసరం కూడా ఉండదండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకున్నా కానీ, లేకుంటే మనకి ఇష్టమైన దైవము నామస్మరణ జపిస్తూ మనం కాసేపు అలాగనే ఉన్నా చాలండి. దైవానికి అన్నీ తెలుసు కదా, మనకి ఏది మంచి ఏది చెడు అనేది ఆయనకు తెలుసు కనుక ఆయన మనకున్న సమస్యలన్నీ దూరం చేస్తారు. అమ్మవారే మన సమస్యలన్నీ దూరం చేస్తారని నేను నమ్ముతూ ఉంటాను. అందుకనేసి వీలైనంత ఉదయాన్నే పూజ చేస్తుంటాను. నార్మల్గా అయితే ఇది శుక్రవారం పూజ అండి, కానీ శుక్రవారం వీలు అవ్వలేదన్నమాట. అందుకని శనివారం రోజు ఎలాగో మా ఇంటి దేవుడు వచ్చేసి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి కనుక శనివారం అయినా కానీ ఈ విధంగా పూజ చేయొచ్చు కదా అనేసి ఈ విధంగా పూజ చేశానండి. శనివారం అయినా కానీ నాకు గురువారం రోజు కలశం తిని కదా వీలు కాకుండా ఇలా శనివారం రోజే కలశం తీసేసి కొంచెం లేట్గా అయినా కానీ పూజ అనేది ఖచ్చితంగా ఈ విధంగా చేస్తానండి. ఇంకా పూజ గది నిండుగా ధూపము అలా ఉంది కదండి, అందుకనేసి ఇంకా కిటికీ తీసాను. పూజ అయిపోయిన తర్వాత కాసేపు ఇలా కిటికీ తీసి పెట్టామనుకోండి, పూజ గది మసిబారకుండా కూడా ఉంటుందన్నమాట. ప్రతి శనివారం రోజు కానీ లేకుంటే నెలలో ఒక శనివారం కానీ ఇలా నువ్వుల నూనెతో దీపారాధన చేసామనుకోండి, ఇంట్లో శని ప్రభావం కానీ ఏదైనా ఆర్థిక రుణబాధల సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతే తప్పకుండా ఒక శనివారమైనా ఈ విధంగా పూజ చేసి ఆ దేవదేవుని అనుగ్రహం, ఆ అమ్మవారి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత టేస్టీ టేస్టీగా ఉండే చాలా తొందరగా రెడీ అయిపోయే శనగపప్పు పాయసం తప్పకుండా ట్రై చేసి తిని చూసి కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో, మీకు యూస్ఫుల్ అయ్యే పూజా వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.